తేనె, స్వచ్ఛమైన తేనె వెతకడం వచ్చాము. ఇది కర్రతేనె అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను క్లియర్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొండలో దొరికే తేనె, స్వచ్ఛమైన తేనె వెతకడం వచ్చాము. వీడియో చివరి వరకు చూడండి, బాగుంటుంది. ఉదయం పూట ఎండ వచ్చిన తర్వాత తేనె వెతకడం అయితే రావాలి. తేనె వెతకాల్సిన పద్ధతి అయితే ఇదే. ఇలా పెట్టుకోవడం వల్ల ఆ సూర్య కిరణాలు అనేది మన కళ్ళలోకి పడదు. దాని కింద ఉన్న నీడలో నుండి చాలా స్పీడ్గా వెళ్తాయి అన్నమాట ఆ తేనె ఈగలు. ఇప్పుడు చూద్దాం దొరుకుతుందో లేదో. మరి మేము వచ్చాం, రండి చూద్దాం. చాలా జాగ్రత్త వెతకాలన్నమాట. చూడాలి. కత్తి అయితే తెచ్చుకోలేదు, గర్రులే కదా, డొంక లేదు. పక్కన వెళ్ళు. వీడియో చివరి వరకు చూడండి, బాగుంటుంది.
బామ్మర్ది, ఈగలైతే ఇలాగే వెళ్తున్నారా? వెళ్ళి చూద్దాం. ఇలాగే కోటకి వెళ్తున్నట్టున్నాయి. చూడు చూడు, ముందుకెళ్ళి చూద్దాం రా.
ఇదిగో బామ్మర్ది, ఇదో ఇలాగే వస్తుంది. ఓకే, ఇదే. ఓకే, దొరికింది. దగ్గర నుంచి చూద్దాం.
ఇది, ఓ, నిజంగానే.
రండి.
మొత్తానికైతే సాధించేసాము.
ఇదే ఫ్రెండ్స్, ఇదే కర్రతేనె అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను క్లియర్గా. ఇటు నుండి, ఇటు నుండి. ఇదే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే లేదు దీనికి, ఇంకా ఆయిల్ చేయలేదు, తక్కువ. ఇదే తేనె అనమాట. చూడొచ్చు, స్వచ్ఛమైన తేనె. తేనె అయితే దొరికింది కదా, ఇది చిన్నదే. ఇది అలా వదిలేస్తున్నాం, ఆయిల్ కూడా ఇంకా చేయలేదు, ఇంకా పెద్ద చేస్తుంది. మనం వేరే చోట మళ్ళీ వెతుక్కుందాం, దొరుకుతుందో లేదో. కానీ ఇదైతే చాలా తక్కువ చేసింది అనమాట. తీసినా వేస్ట్ కదా, చాలా చిన్నదనమాట. అలా ఉంచేస్తున్నాం, ఆయిల్ ఎక్కువ చేస్తుంది. దీనికి ఎప్పుడన్నా తీద్దాం. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, మరెన్నో ఇలాంటి వీడియోస్ వస్తాయి. KDP local ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, మరి ఉంటా, బాయ్.